బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన కృపను బట్టి, ఆయన కరుణా కటాక్షను బట్టి లెక్కలేనన్ని మారలు మనం దేవుణ్ణి మర్చిపోయినా ఆయన మనల్ని మరొక విడవక ఎడబాయక కంటి రెప్పవలే కాపాడుతున్నందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి లేఖన భాగం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే శుభదినానికి కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగంను చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. అడవి మృగములన్నీయు 1000 కొండల మీది పశువులన్నీయు నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును, పొలములోని పశువాదులు నా వశమై ఉన్నవి, లోకమును దాని పరిపూర్ణతయు నావే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఓ చక్కని మాట దేవుడు సెలవిస్తున్నాడు. కొన్నిసార్లు మన వస్తువులే, మన ఇల్లే, మన పొలమే, మన స్థలమే, మన అమౌంటే, మన వెండి బంగారాలే మనవి కాకుండా పోయినట్టుగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం. అవి మనం కావని కూడా మనం అనుకుంటూ ఉంటాం. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఏదైతే నీకు లేదని, ఇవి నా వశం కాలేదని, దేవుడు నాకు ఇస్తాడో లేదో, ఒకవేళ దేవుని దగ్గర కూడా ఇవన్నీ ఉన్నాయో లేదో అని మీరు ఫీల్ అవుతూ ఉన్నారు కదా. అయితే నేను ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భూమి ఆకాశము అందులోని సమస్తము కూడా నా వశమై ఉండలేదా అని దేవుడు సెలవిస్తున్నాడు. దానికి పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక చక్కని మాట చదువుకుందాం ప్రియులారా. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 14-15 వచనాలు. దేవుడు ఏమని సెలవిస్తున్నాడు? చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే. భూమి మీద ఉన్నటువంటి సమస్త జంతువులైతేనేమి, వృక్షాలైతేనేమి, వెండి అయితేనేమి, బంగారు అయితేనేమి, పొలములో ఉన్న పశువులైతేనేమి, పంట అయితేనేమి, సమస్తము కూడా యెహోవావే అని దేవుడు సెలవిస్తున్నాడు. కీర్తనల గ్రంథంలో మనం చదువుకున్న మాట ప్రకారం కొండలలోని పక్షులన్నింటినీ నేను ఎరుగుదును, పొలములోని పశువులన్నీ కూడా నా వశమై ఉండలేదా? అన్నీ నా దగ్గరే ఉన్నాయి. పొలము నా దగ్గరే ఉంది, పశువులు నా దగ్గరే ఉన్నాయి, ఆకాశము భూమి అందులో సమస్తము కూడా నా వశమై ఉన్నాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని వశంలోనే ఇవన్నీ ఉన్నాయంట. దేవుని వశంలో ఉండగా దేవుని బిడలమైనటువంటి, దేవుని ప్రజలమైనటువంటి, దేవుని కుమారులము, దేవుని కుమార్తెలమైనటువంటి మనకు దేవుని వశంలో ఉన్నవన్నీ కూడా మనవే ప్రియులారా. అందుకనే దేవుడు ఇవన్నీ కూడా నా వశమై ఉన్నాయి, ఇవన్నీ కూడా నావే కదా అని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే పశువులన్నీ నావే అంటున్నాడు, మృగాలన్నీ నావే అంటున్నాడు, పక్షులన్నీ నావే అంటున్నాడు, పొలాలు స్థలాలు సమస్తం కూడా నావే అని దేవుడు సెలవిస్తున్నాడు. అవన్నీ దేవుడు ఉంచుకోవడానికి కాదు ప్రియులారా, దేవుని నమ్ముకుని ఆయన రక్తంలో కడగబడిన మనకివ్వడానికి దేవుడు ఇవన్నీ నావే, నా దగ్గరే ఉన్నాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని దగ్గర ఉంటే మనకేం ప్రయోజనం అని ఒకవేళ మనం అనుకుంటే దేవుడు ఇంకా ఒక సూటిగా చక్కని మాట మనకు సెలవిస్తున్నాడు. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయం 31వ వచనంలో ఓ చక్కని మాట, దేవుడు లేక తండ్రి చిన్న కుమారుడు తప్పిపోయి తండ్రి ఇల్లు చేరినప్పుడు చిన్న కుమారుడు కొరకు విందు చేస్తూ ఉన్నాడు తండ్రి అక్కడ. అప్పుడు డబ్బంతా నాశనం చేసి, పాపం చేసి, దుర్వ్యాపారం చేసి, నష్టం చేసినటువంటి వాడు ఇంటికొస్తే వాని కొరకు గొప్ప విందు చేస్తూ ఉన్నావా? నా కొరకు ఎప్పుడైనా ఒక గొప్ప విందు చేసి ఒక మేకపిల్లనిచ్చి నాకేమైనా నా ఫ్రెండ్స్తో సంతోషించే ఆలోచన కానీ ఆ పద్ధతి కానీ నువ్వేమన్నా చేసావా అని తండ్రిని కుమారుడు, పెద్ద కుమారుడు నిందిస్తూ ఉన్నప్పుడు తండ్రి కుమారునితో ఈ మాట అంటూ ఉన్నాడు. ఏమని? అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నావన్నీయు నీవి అని తండ్రి అక్కడ సెలవిస్తున్నాడు. నావన్నీ కూడా నీవి అంటున్నాడు. ఇక్కడేమో దేవుడు అడవి మృగములన్నీ కొండల మీద ఉన్నటువంటి పశువులన్నీ కూడా పక్షులన్నీ కూడా అన్నీ నావే కదా అంటూ ఇంకా ఏమంటున్నాడు? ఆకాశము మహాకాశము అందున్నదంతయు కూడా దేవుడైనటువంటి యెహోవావే అంటూ ఉన్నాడు. ఇక్కడేమో కుమారునితో తండ్రి నావన్నీయు నీవి అంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి సర్వసత్యం ఏంటంటే, దేవుని దగ్గర సమస్తము ఉన్నాయి ప్రియులారా. ఆ ఉన్నవన్నీ కూడా నావే కదా, నా వశమై ఉండలేదా అంటున్నాడు దేవుడు. అలాగే ఇక్కడేమో తండ్రి స్థానంలో ఉన్నటువంటి తండ్రి పెద్ద కుమారునితో, నా కుమారుడా, నీవెల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నావన్నీయు నీవి అంటున్నాడు. అనగా దేవునివన్నీ కూడా మనవే ప్రియులారా. దేవుని దగ్గర సమస్తం ఉన్నాయి, దేవునివన్నీ కూడా మనవే అని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నా కుమారుడా, నీవు ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీ కూడా నీవి అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుని చేతిలో ఏమీ లేవని, ఆయన దగ్గర ఏ ఆశీర్వాదం కానీ, దీవెన కానీ, ఏ పశువులు కానీ, ఏ మృగాలు కానీ, ఏ పక్షులు కానీ, ఏ పొలం కానీ, ఏ స్థలం కానీ, ఏ ఇల్లు కానీ లేదని ఒకవేళ మనం అనుకుంటే అన్నీ నా వశమై ఉన్నాయి. విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం ఏది కావాలన్నా కూడా అన్నీ దేవుని వశంలోనే ఉన్నాయి. దానిని బట్టే ఇక్కడ తండ్రి కుమారునితో నావన్నీ కూడా నీవే అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని దగ్గర ఉన్నవన్నీ కూడా నీవే. మనము తండ్రి అయినటువంటి దేవుణ్ణి పూజిస్తున్నాము గనక ఆయన పిల్లలమైన మనకు ఆయన దగ్గర ఉన్నటువంటి సమస్త ఆశీర్వాదాలు పొందడానికి అర్హులమై ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని చేతిలో నుండి సమస్త దీవెనల ఆశీర్వాదములు పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఏదైతే దేవుని దగ్గర లేదనుకుంటున్నావో దేవుడు ఈ శుభదినాన అన్నీ కూడా లోకంలో ఉన్నదంతా కూడా నాదే కదా అంటున్నాడు. తర్వాత నావన్నీ కూడా నీవే అని కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనకు సిద్ధపరిచినవన్నీ కూడా మనం అనుభవించి దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. ఆకాశం, భూమి, అందులో ఉన్న సమస్తము కూడా మీవేనని మీరు సెలవిచ్చారు. కోట్లాది వందనములు తండ్రి. అలాగూ పర్వతముల మీద, కొండల మీద ఉన్నటువంటి పశువులన్నీ, మృగములన్నీ, పక్షులన్నీ కూడా తండ్రి మీ వశంలో ఉన్నాయని మీరు తెలియజేశారు. మీకు కోట్లాది వందనములు తండ్రి. అలాగే ప్రభా, నిజముగా మీ వశంలో ఉన్నవన్నీ కూడా మా కోసం మీరు దాచి ఉంచారని మీరు మాట్లాడారు తండ్రి. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. నిజముగా మీ దగ్గర ఉన్నవన్నీ కూడా మా కొరకు మీరు సిద్ధపరిచి ఉంచినందుకై స్తుతిస్తూ, మేము ఎన్నడూ కూడా తండ్రి మేము కొరత కలిగి లేమిలోనూ దరిద్రతలో ఉండాలని మీరు కోరుకోవట్లేదయ్యా. అందుకై మేము స్తుతిస్తున్నాను. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్నబిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం ప్రసాదించి వారి కొరతల అవసరతలు అక్కరలు తీర్చి వ్యాధి బాధలు కొట్టివేసి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం సఫలం చేసి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ దీవెన ప్రసాదించి మంచి మార్కులతో బిడ్డలు పాస్ అయ్యి నాయన మీ బిడ్డలు కొరకు మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ అనుభవించినట్లు సహాయం చేస్తూ మహిమ పొందమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.